ఫైనల్గా the day అయితే వచ్చేసింది. 41 రోజులు శివదీక్ష సంపూర్ణంగా పూర్తి చేసుకొని జ్యోతిర్ముడై శ్రీశైలం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మార్నింగే పొంగల్ చేసేసి స్వామివారికి నైవేద్యం కోసం పూజ అనేది చేసుకోవాలి ఇంట్లో. అండ్ ఇలా అందరూ కొబ్బరికాయలు అనేది కొడతారు. ఒక హారతి పళ్ళెం తీసుకొని దాంట్లో బియ్యము, శివయ్య స్వామి ఫోటో అండ్ ఇరుముడికి బ్లాంకెట్, ఇరుముడికి సంబంధించిన సామాన్ అనేది పెట్టుకోవాలి. సో మెయిన్గా మనం బ్లాంకెట్ ఎందుకు తీసుకుంటామంటే అయ్యప్ప స్వామికైనా, ఏ శివయ్య స్వామికైనా, ఏ స్వామికైనా ఇరుముడి కట్టించుకున్నప్పుడు 2 సంచులుగా వస్తాయి. సో అవి సపరేట్గా క్యారీ చేయలేరు కాబట్టి హెడ్ మీద మనం బ్లాంకెట్ కానీ ఏదైనా బెడ్షీట్ కానీ కొనుక్కొని దాంట్లో చుట్టి అలా హెడ్ మీద పెడితే వాళ్ళకి ఈజీగా ఉంటుందని చెప్పి అలా పెడతారు. ఇంకొక హారతి పళ్ళెం తీసుకొని ఇలా కింద విభూతి అంటే భస్మం వేసి దాని మీద ఒక్కొక్క కర్పూరం వేస్తూ ఈ హారతి అనేది చివరి వరకు ఆరిపోకుండా ఉండాలి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటారు హారతి కర్పూరము. ఈ హారతి పళ్ళాన్ని తీసుకొని ఎదురు నడుచుకుంటూ మనం ఇరుముడి కట్టించుకోవాల్సిన ప్లేస్కి అనేది వెళ్తారు. సో మా ఊర్లో ముగ్గురు స్వాములు కలిసి ఇరుముడి కట్టించుకుంటున్నారు కాబట్టి ఒక్కొక్క స్వామి ఇంకొక స్వామి కోసం వెయిట్ చేస్తూ ముగ్గురు కలిసి ఇరుముడి ప్లేస్కి అనేది వెళ్తారు. ఇలా వెనక్కి చూడకుండా ఇంటి బయటకు వస్తారు. ఇలా వచ్చి ఇంటికి దిష్టి తీస్తారు. కొబ్బరికాయ మీద హారతి కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగించి దిష్టి తీస్తారు. స్వామికి వేయాల్సిన మాలన్నీ ఇలా వేసేసేయాలి. ఇంకా పూలు చల్లుకుంటూ మనం ఇరుముడి జరగాల్సిన ప్లేస్కి వెళ్ళాలి. సో ముందుగానే అయ్యప్ప స్వామి అనేది వచ్చున్నారు. సో తర్వాత ఈ మన శివస్వామి వచ్చారు. ఇంకొక స్వామి కూడా ఇక్కడ రెడీ అవుతున్నారు రావడం కోసం.
మా ఊరి
శివాలయంలో ఇరుముడి కట్టించుకుంటున్నారు వీళ్ళు. సో గురుస్వామి అక్కడికి వస్తున్నారు. ఇలా ఎదురు నడిచేటప్పుడు స్వాములకి బంతిపూలు ఖచ్చితంగా చల్లుతారు అండ్ పసుపు నీళ్ళు కూడా చల్లుతారు.
వార్ అనేది అంటే వాటర్ అనేది మనకు వీలైనంత దూరం పోసుకుంటూ పోతారు. శివాలయంకి అనేది వచ్చేసాము. సో ఇక్కడ గురుస్వామి ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు. సో ఒక్కొక్కరికి వరుసగా ఇరుముడి అనేది కట్టడం స్టార్ట్ చేస్తున్నారు.
నర్సరావుపేట చుట్టుపక్కల ఏరియాలో ఈ గురుస్వామి చాలా ఫేమస్ అనమాట. 35 ఇయర్స్ నుంచి ఇంకా మాల్లోనే ఉంటారు. ఎక్కువ 35 టైమ్స్ వేసుకున్నారంట ఈ గురుస్వామి. నేను నా చిన్నప్పుడు కూడా ఈ గురుస్వామిని చూశాను. మా ఊరికి ఎప్పుడు వస్తూ ఉంటారు. సో నర్సరావుపేట చుట్టుపక్కల వాళ్ళందరూ మ్యాక్సిమం ఈ స్వామినే పిలుస్తారు. ఇప్పుడు వీళ్ళకి ఇరుముడి కట్టిన వెంటనే మా ఊరి పక్కన అరవపల్లి అనే విలేజ్లో 9 మెంబర్స్కి ఇరుముడి కట్టాలడం ఉందంట. సో వెంటనే వెళ్ళాలి. అందుకని మేము ఎర్లీగా కట్టించుకున్నాము ఇరుముడి. శివయ్య స్వామికి కూడా కొంతమంది ఒక కొబ్బరికాయకి ఆ హోల్ పెట్టి నెయ్యి అనేది పోస్తారు ఒక కొబ్బరికాయకి. బట్ ఈ స్వామి మాత్రం ఏమీ వేయలేదు నెయ్యి, అవసరం లేదు శివుడి స్వామికి అని అంటున్నారు. అండ్ అయ్యప్ప స్వామికి మాత్రం సపరేట్గా అన్ని వీటికి నెయ్యి అదే పోస్తారు కదా, సో అలా చేశారు. ఫస్ట్ ఇరుముడిలో స్వాములు భిక్ష వేసిన తర్వాత మనం అందరం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అన్ని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వేయాలనుకున్న వాళ్ళు భిక్ష వేయొచ్చు ఆ ఇరుముడిలో. సో ఏదైనా కొంచెం మనీ పెట్టి వేస్తారు భిక్ష అనేది.
శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పట్టుకో పట్టుకో పట్టుకో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
వస్తున్నారు, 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 వస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అందరి ఇరుముడ్లు కట్టడం అయిపోయాక గురుస్వామి అందరి ఇరుముడ్లు తన చేతితో దించి కింద పెడతారు. సో వాటికి హారతులు ఇచ్చి దక్షిణ అనేది స్వీకరించి వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తారు. సో ఇలా గురుస్వామి దించిన తర్వాత వీళ్ళు ఎప్పుడైనా ఇరుముడిని దించుకోవచ్చు అవసరం ఉన్నప్పుడు. సో ఇంకా శ్రీశైలం అయితే వచ్చేసాము అందరం కలిసి. సో నైట్ అయితే రాగానే నా ఫోన్ స్విచ్ అయిపోయింది. సో నేను వీడియోస్ ఏం తీయలేదు. సో రాగానే కమ్మసత్రాన్ని భోజనం చేసేసి రూమ్ తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ రాగానే గుండు చేయించుకోవడానికి వచ్చేసాము. నేను మాన్వికి ఒకసారి గుండు చేద్దామని చెప్పి అనుకున్నాను. సో గుండుకైతే వచ్చేసాము. ఫస్ట్ గోల గోల చేసేసాడు, బట్ తర్వాత కొంచెం నీట్గానే చేయించుకున్నాడు, అసలు ఏడవలేదు. వీళ్ళు చక్కగా బ్లేడ్ అనేది మార్చేసి డెటాల్ అనేది వేసి కొత్త బ్లేడే పెడుతున్నారు. సో నీట్గా అనిపించింది నాకు. బట్ ఖచ్చితంగా వీళ్ళు మాత్రం 50 రూపీస్ తీసుకుంటున్నారు టికెట్ కాకుండా. సో అక్కడ మనకి తిరుపతిలో కూడా తీసుకుంటారు కదా, అంటే వాళ్ళకి జస్ట్ దక్షిణలాగా ఇవ్వాలన్నమాట ఎంతో కొంత. సో వీళ్ళైతే ఖచ్చితంగా అడుగుతున్నారు కూడా. ఒక 20 మంది వచ్చాము, 2 కార్లు, మొత్తం 3-4 బైకులతో అందరు పిల్లలందరూ వచ్చేసారు. బట్ మేము ఇక్కడ మాకు ఈ గుండు పాటు పెట్టుకోవడం వల్ల మాకు కొంచెం దర్శనానికి లేట్ అయిపోయింది. మా వాళ్ళందరూ దర్శనానికి వెంటనే వెళ్ళిపోయారు. ఎర్లీ మార్నింగ్ లెగ్గానే వాళ్ళకి 15 మినిట్స్లో దర్శనం అయిపోయింది. 5కి లేచి వెళ్ళిపోయారు. బట్ మేము కూడా ఆ టైం లేచాం. బట్ ఈ గుండు పెట్టుకోవడం వల్ల మాకు లేట్ అయిపోయింది. సో రాగానే మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడ ఇలా మనకు టెంపుల్ ముందు అందరూ దీపాలు పెడతారు కదా, సో అక్కడ దీపాలు అనేది పెట్టేసాము. వెంటనే క్లాక్ రూమ్లో ఫోన్ ఇచ్చేసి మేము దర్శనానికి అనేది వెళ్ళిపోయాము. సో ఆఫ్టర్ that మేము పాతాళ గంగకి వచ్చాము. పాతాళ గంగకి వచ్చి అక్కడ స్వామి మాల తీయాలనుకున్నారు. సో అక్కడ మాల తీయాలి కాబట్టి మేము పాతాళ గంగకి వెళ్తున్నాము. ఇక్కడ అది రోప్ వే కూడా ఉంది పాతాళ గంగకి రావడం కోసం. సో మేము రోప్ వేకి వెళ్తే అక్కడ క్యూ లైన్ చాలా ఉంది టికెట్ కోసం. సో మేము నడిచి వచ్చేసాము. అండ్ ఇక్కడికి రాగానే మనం ఆ గంగమ్మ తల్లికి అరటి దొప్పలో దీపం పెట్టి పసుపు కుంకుమలతో పూలు పెట్టేసి ఇలా వదలాలన్నమాట అరటి దొప్పలో. సో అలా చేసేసాము. అక్కడ ఉన్న శివయ్యకి అభిషేకం కూడా చేసాము. చాలామంది మాల తీయించుకోవడం వాళ్ళ అమ్మ చేత తీయించుకుంటారు. సో ఇక్కడ మా హస్బెండ్ కూడా వాళ్ళ మదర్ చేత తీయించుకున్నారు. కొంతమంది ఏం చెప్తారంటే మీరు మాల ఎక్కడ వేసుకున్నారో ఎవరి చేత వేయించుకున్నారో వాళ్ళ చేత తీయించుకోవాలని చెప్తారు. బట్ మ్యాక్సిమం అందరూ వాళ్ళ మదర్ చేత తీయించుకుంటారు. కానీ ఇక్కడ చూస్తే కళ్యాణ కట్ట పక్కన అస్సలు పిచ్చి పిచ్చిగా బట్టలు అనేది పడేశారు. అసలు మీరు మాల వేసుకున్న ఉపయోగం ఉండదు, అలా చేయకండి. మీరు గంగమ్మ తల్లి దగ్గర కలపండి, లేకపోతే అగ్ని అంటే కాల్చండి వాటిని. బట్ ఎవరికైనా ఇవ్వకండి, వాటికి ఉపయోగం ఉండదు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. ఈ మాల వేసుకున్న బట్టలు చాలా దీక్షగా ఉంటాయి అన్నమాట. అసలు ఆ మాల బట్టలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఉంచుకుంటే మాత్రం. బట్ మీరు బెటర్ టు జల్దిలో కలపడం చాలా బెటర్ అనమాట. లేకపోతే అగ్నిలో కలపండి, అసలు ఉంచుకోకండి, అది బెటర్. మీరు ఎంత ఎన్నో ఖర్చు పెడుతున్నారు, బట్ మీకు ఉపయోగం రావాలంటే ఈ రెండు పనులు ఏదో ఒకటి చేయండి. వేరే వాళ్ళకి కూడా ఇవ్వకండి, అలా కూడా ఇవ్వకూడదు.
మనం చాలా కోరికలు దేవుడి దగ్గర కోరుకొని కొన్ని మర్చిపోతూ ఉంటాం కదా. సో పాతాళగంగలో 3 సార్లు మునిగితే మనం అలా చేసినా కానీ మనకి పాపం తగలకుండా ఉంటుందంట. సో ఒకసారి మీరు ఎప్పుడైనా శ్రీశైలం వస్తే పాతాళగంగకు మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. బట్ రోప్ వేనే వెళ్ళండి. మీకు లేట్ అయినా కానీ మీరు మెట్లు అస్సలు దిగలేరు, అస్సలు ఎక్కలేరు. మేము మా చిన్నపిల్లల్ని చేతిలో పెట్టుకుని దిగి ఎక్కేసరికి మాకు కళ్ళు తిరిగిపోయాయి. పైకి వెళ్ళేసరికి అసలు అడ్డం పడిపోయాం అనమాట. So better to go on the rope way. Late అయినా కానీ క్యూలో ఉండి రోప్ వేకి వెళ్ళండి, అస్సలు నడవకండి. చాలా అంటే చాలా కాళ్ళు నొప్పులు పుడితే అవి ఎంత హైట్లో ఉన్నాయో స్టెప్స్ కూడా.
బక్కి బక్కే బక్కే. అదిగో బాటిల్ వస్తుందిగా.